కార్యక్రమం పాల్గొన్న అందరికీ శోభన్ ఒక నిమిషం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం నల్గొండలో జరుగుతున్న అభివృద్ధి, అలాగే ఇందిరమ్మ ఇండ్లు, రోడ్డు, అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఇవన్నీ వర్కులు నడుస్తున్నాయి. ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి ఇండ్లు లేకుండా ఇండ్ల కొరకు ఎదురు చూస్తున్న లబ్ధిదారులందరికీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించడం జరిగింది. మూడు వేల ఐదు వందల ఇండ్లు లిస్టు కూడా రావడం జరిగింది. దాదాపు కొంతమంది ముగ్గు కూడా పోసుకుంటారు. కాకపోతే వాళ్ళకు ఫోర్ వీలర్స్ ఉన్నాయని, గతంలో స్లాబ్ ఇల్లు ఉన్నదని పడడం వల్ల కొంతమందికి ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కలెక్టర్ గారికి అధికారులందరూ చెప్పడం జరిగింది. పూర్తిగా ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకి ఇండ్లు ముగ్గు పోయించే విధంగా, కట్టుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా గతంలో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. డబ్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లిస్టు గతంలో వార్డు వైజ్గా తీయడం జరిగింది, డ్రా తీయడం జరిగింది. ఆ లిస్టు ఏదైతే ఉందో ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారికే ఇస్తానని కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో ఎలాంటి సంకోచించాల్సిన అవసరం లేదు. కానీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకి ఏమైందంటే దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాటర్ కానీ, ఫెసిలిటీ కానీ, డ్రైనేజీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ఇవి లేవు. దానిలో భాగంగా గతంలో చేసినటువంటి వరకు కొన్ని డోర్లు ఊడిపోయి ఊడిపోవడం జరిగింది, విండోస్ గ్లాస్ పలిపోవడం జరిగింది, కరెంటు వైర్లన్నీ దొంగలు తీసుకుపోవడం జరిగింది. ఇవన్నీ జరిగినప్పుడు అవన్నీ మళ్ళీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన తర్వాతనే ఇండ్లు పంచాలనేది ఉద్దేశం, మంత్రి గారికి వాళ్ళకి ఇవ్వాలని హ్యాండ్ ఓవర్ చేయాలని ఉద్దేశము. దాంట్లో జాప్యం కొంతవరకు అవుతుంది. మనందరి తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందరికీ తెలుసు కాబట్టి ఆల్రెడీ ఆల్రెడీ రెండు వేల పద్ ఐదు ఐదేళ్ల కింద అయిపోయిన ఇండ్లు గత ప్రభుత్వం కాలయాపన చేయడం వల్ల ఇండ్లు పంచలేకపోయారు. కానీ పూర్తి స్థాయిలో ఇచ్చే విధంగా ఇప్పుడు పనులు కూడా నడుస్తున్నాయి. కాకపోతే ఇంకా రెండు నెలల్లో పూర్తి స్థాయిలో అయిపోతుండొచ్చు. అది అయిపోయిన తర్వాత మంత్రి గారి చేతుల మీద మీ అందరి తాళాలు ఉపయోగించే విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఎవరు ఆందోళన పడవద్దు. అలాగే రోడ్ల పరిస్థితి కూడా మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయిన తర్వాత, ఆర్ఎండ్ మినిస్టర్ అయిన తర్వాత నల్గొండ నియోజకవర్గంలో దాదాపు ఆరు వందల కోట్లతో వర్కులు నడుస్తున్నాయి. అవన్నీ వివిధ దశలలో ఉన్నాయి. కంకర పోసి రోడ్ల మీద పోతుంటే ఇబ్బంది అవుతున్న మాట వాస్తవమే. ప్రజలందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. రిక్వెస్ట్ ఏంటంటే మీరు పోతుంటే దుమ్ము వస్తుంది, రాళ్ళు వేస్తున్నాయి, కంకర రాళ్ళు వేస్తున్నాయి అని చెప్పినప్పుడు మన మంత్రి గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. మేము తీసుకుపోయినప్పుడు వాళ్ళు చెప్పిన అధికారులకు ఏదైనా ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బంది ఉంటే అన్ని క్లియర్ చేసి పబ్లిక్స్ ఇబ్బంది కలగకుండా చూడమని చెప్పడం జరిగింది. దానిలో దానిలో భాగంగా డెవలప్మెంట్లో భాగంగా మున్సిపాలిటీ కూడా ఈ డ్రైనేజీ, మరి ముఖ్యంగా అవుట్స్కట్స్ విలేజెస్లో అండర్గ్రౌండ్ డ్రైనేజీ కూడా లేదు కాబట్టి ఓపెన్ డ్రైనేజీ కడుతున్నారు కొంత. దానిలో భాగంగా సీసీ రోడ్లు వేస్తున్నారు, ఇబ్బంది అవుతున్నమాట వాస్తవం. మేము ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే డెవలప్మెంట్ గత పది సంవత్సరాల నుంచి నత్తనడకన సాగింది కాబట్టి ఇంకొక ఆరు నెలల్లో టౌన్లో మొత్తం మ్యాక్సిమం అయిపోయే విధంగా ఉంటాయని తెలియజేసుకుంటున్నాం. దీంతోపాటు నాకు మా కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. కానీ నాకు ఆ పదవి నేను తీసుకోదలుచుకోలేదు. నాకంటే సీనియర్లు ఉంటారు, గాంధీ భవన్ రాష్ట్ర నాయకులు తిరిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని మా పీసీసీ అధ్యక్షులకు, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కోరడం జరిగింది. కానీ రాజీనామా చేసిండు అనేది అబద్ధం. నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతా, కాంగ్రెస్ పార్టీలో ఉంటా. కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏది చెప్తా చేయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నాకు ఒక లోపల ఒక ఉద్దేశం ఉంది. మా కార్యకర్తలందరూ, మా లీడర్లందరూ, ముఖ్య నాయకులందరూ కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైతే బాగుంటుందనే ఒక ఉద్దేశం వాళ్ళందరికీ ఉంది. నాకు కూడా ఉంది గతంలో. ఎందుకంటే ఒక పార్టీకి ఆర్గనైజర్గా నేను చేసిన గతంలో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు యువజన కాంగ్రెస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. నాకు యాభై తొమ్మిది మండలాల్లో కార్యవర్గాన్ని వేసుకొని అప్పుడు ఉన్నటువంటి సీనియర్ నాయకులతో కలిసి పనిచేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అవకాశం ఇస్తే గౌ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మా నా పెద్దలు కావచ్చు, మా ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు, జానారెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యేలందరూ కనుక వాళ్ళు నన్ను అవకాశం కల్పిస్తే నేను డీసీసీ అధ్యక్షుని చేయడానికి సిద్ధంగా ఉన్నా తప్ప ఇవ్వకుంటే సామాన్య కార్యకర్తగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ కొంతమంది వాట్సాప్ గ్రూప్లల్లో కావాలని సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారంటే మోహన్ రెడ్డి రాజీనామా చేసిండు, మొత్తము కోమటిరెడ్డి వెంకట దూరం అవుతుండు. నేను కోమటిరెడ్డి వెంకటకి దూరం అయ్యే ఉద్దేశం లేదు, నాకు ఆలోచన లేదు. మా నాయకుడు ఆయనే, మా నాయకుడిని బట్టే ఉంటాం మేము. పదవులతోని ఇన్ని రోజులు లేదు, గత పదేళ్ళు గవర్నమెంట్ లేకున్నా కానీ మీరందరూ చూసారు, జెండా పట్టుకొని పది మంది మీద రోడ్డు మీద తిరిగిన రోజులు ఉన్నాయి. మీరందరూ ప్రెస్ వాళ్ళే సాక్ష్యం దానికి. ఎవరున్నా లేకున్నా కానీ మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ కొరకు అధికారం రావడం తీసుకురావడానికి కృషి చేసిన మాట వాస్తవం. కానీ కొంతమంది పార్టీ పోస్ట్ ఇస్తే నువ్వు ఉపాధ్యక్షుడు ఇస్తే వద్దంటున్నావు. ఎందుకంటే నేనేంటంటే నల్గొండ జిల్లాలో హెడ్ క్వార్టర్లు ఉంటాను, నేను గాంధీభవన్ పోయి తక్కువ, అక్కడ చాలా మందికి అవకాశం కల్పించండి, వాళ్ళు రాష్ట్ర స్థాయిలో తిరుగుతారు, వాళ్ళ పార్టీ సేవలు వస్తుంటాయనే ఉద్దేశం తప్ప నేను పార్టీని ధిక్కరించిన వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే మాట కాదు అది. నా అభిప్రాయం చెప్పిన మా మా ఎమ్మెల్సీ డీసీసీ అధ్యక్షుడు కూడా మనం రావడం జరిగింది ఇక్కడికి. వారు కూడా వచ్చినప్పుడు ఇట్లా చెప్పిన, అన్నని మహేష్ అనే చెప్పు, నాకంత లేదు, ట్రాపో లేదు అని చెప్పినప్పుడు ఆయన తీసుకుపోయి ఈ వార్త కూడా చెప్పడం జరిగింది. డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ ఎమ్మెల్సీ గారు, నేను మా ప్రియతమ నాయకు కోమటిరెడ్డి గారు కూడా, అలాగే జాన్ రెడ్డి గారు కూడా రాష్ట్ర మాజీ మంత్రులు, మరి పెద్దలు, సీనియర్ నాయకులు, వారిని ఒకటే కోరుతున్నా, నాకు అవకాశం ఉంటే డీసీసీ అధ్యక్షుడు ఇవ్వమని అడుగుతున్నా. అవకాశం లేకుంటే నాకేమొద్దు, మీకు మా నా మీద నమ్మకం పార్టీ కొరకు పనిచేస్తున్నట్టయితే ఇవ్వండి, ఇంకెవరికి ఇచ్చినా నేను మనస్ఫూర్తినే సహకరిస్తా, మనస్ఫూర్తినే ఉంటా. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే ఉద్దేశం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇంకేమైనా ఉంటే దీంతోపాటు నాకు మా కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది. కానీ నాకు ఆ పదవి నేను తీసుకోదలుచుకోలేదు. నాకంటే సీనియర్లు ఉంటారు, గాంధీ భవన్ రాష్ట్ర నాయకులు తిరిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని మా పీసీసీ అధ్యక్షులకు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కోరడం జరిగింది. కానీ రాజీనామా చేసిండు అనేది అబద్ధం. నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతా, కాంగ్రెస్ పార్టీలో ఉంటా. కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏది చెప్తా చేయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నాకు ఒక లోపల ఒక ఉద్దేశం ఉంది. మా కార్యకర్తలందరూ, మా లీడర్లందరూ, ముఖ్య నాయకులందరూ కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైతే బాగుంటుందనే ఒక ఉద్దేశం వాళ్ళందరికీ ఉంది. నాకు కూడా ఉంది గతంలో. ఎందుకంటే ఒక పార్టీకి ఆర్గనైజర్గా నేను చేసిన గతంలో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు వరకు యువజన కాంగ్రెస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. నాకు యాభై తొమ్మిది మండలాల్లో కార్యవర్గాన్ని వేసుకొని అప్పుడు ఉన్నటువంటి సీనియర్ నాయకులతో కలిసి పనిచేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అవకాశం ఇస్తే గౌ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మా నా పెద్దలు కావచ్చు, మా ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు, జానారెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యేలందరూ కనుక వాళ్ళు నన్ను అవకాశం కల్పిస్తే నేను డీసీసీ అధ్యక్షుని చేయడానికి సిద్ధంగా ఉన్నా తప్ప ఇవ్వకుంటే సామాన్య కార్యకర్తగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ కొంతమంది వాట్సాప్ గ్రూప్లల్లో కావాలని సోషల్ మీడియాలో ఏం చేస్తుంటే మోహన్ రెడ్డి రాజీనామా చేసిండు, మొత్తము కోమటిరెడ్డి వెంకట దూరం అవుతుండు. నేను కోమటిరెడ్డి వెంకటకి దూరం అయ్యే ఉద్దేశం లేదు, నాకు ఆలోచన లేదు. మా నాయకుడు ఆయనే, మా నాయకుడిని బట్టి ఉంటాం మేము. పదవులతోని ఇన్ని రోజులు లేదు, గత పదేళ్ళు గవర్నమెంట్ లేకున్నా కానీ మీరందరూ చూసారు, జెండా పట్టుకొని పది మంది మీద రోడ్డు మీద తిరిగిన రోజులు ఉన్నాయి. మీరందరూ ప్రెస్ వాళ్ళే సాక్ష్యం దానికి. ఎవరున్నా లేకున్నా కానీ మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ కొరకు అధికారం రావడం తీసుకురావడానికి కృషి చేసిన మాట వాస్తవం. కానీ కొంతమంది పార్టీ పోస్ట్ ఇస్తే నువ్వు ఉపాధ్యక్షుడు ఇస్తే వద్దంటున్నావు. ఎందుకంటే నేనేంటంటే నల్గొండ జిల్లాలో హెడ్ క్వార్టర్లు ఉంటాను, నేను గాంధీభవన్ పోయి తక్కువ. అక్కడ చాలా మందికి అవకాశం కల్పించండి, వాళ్ళు రాష్ట్ర స్థాయిలో తిరుగుతారు, వాళ్ళ పార్టీ సేవలు వస్తుంటాయనే ఉద్దేశం తప్ప నేను పార్టీని ధిక్కరించిన వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే మాట కాదు అది. నా అభిప్రాయం చెప్పిన మా మా ఎమ్మెల్సీ డీసీసీ అధ్యక్షుడు కూడా మనం రావడం జరిగింది ఇక్కడికి. వారు కూడా వచ్చినప్పుడు ఇట్లా చెప్పిన, అన్నని మహేష్ అనే చెప్పు, నాకంత లేదు, ట్రాపో లేదు అని చెప్పినప్పుడు ఆయన తీసుకుపోయి ఈ వార్త కూడా చెప్పడం జరిగింది. డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ ఎమ్మెల్సీ గారు, నేను మా ప్రియతమ నాయకు కోమటిరెడ్డి గారు కూడా, అలాగే జాన్ రెడ్డి గారు కూడా, రాష్ట్ర మాజీ మంత్రులు, మరి పెద్దలు, సీనియర్ నాయకులు, వారిని ఒకటే కోరుతున్నా, నాకు అవకాశం ఉంటే డీసీసీ అధ్యక్షుడు ఇవ్వమని అడుగుతున్నా. అవకాశం లేకుంటే నాకేమొద్దు, మీకు మా నా మీద నమ్మకం పార్టీ కొరకు పనిచేస్తున్నట్టయితే ఇవ్వండి. ఇంకెవరికి ఇచ్చినా నేను మనస్ఫూర్తినే సహకరిస్తా, మనస్ఫూర్తినే ఉంటా. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే ఉద్దేశం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.